నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి ఎమర్జెన్సీ సేల్ గల భూమి. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం పది ఎకరాల భూమి అండి. ఈ పది ఎకరాలకు సంబంధించి ల్యాండ్లో కటింగ్ చేసిన జామాయి ముద్దలు ఉన్నవి. పొలం మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్, మంచి ఎర్రటి భూమి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఈ పొలం పక్కనే మంచి మంచి పండ్ల తోటలకి సంబంధించిన భూములు ఉన్నవి. ఇక తార్ రోడ్లో నుంచి రెండవ పొలంగా ఈ ల్యాండ్ అయితే ఉంది. అంటే దాదాపు వంద నుంచి నూట యాభై మీటర్ డిస్టెన్స్లో ముప్పై అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకున్నటువంటి ల్యాండు. మంచి వాటర్ ఏరియాలో ఈ భూమి అయితే ఉంది. ఇక సింగరాయకొండ, మైదుకూరు, కందుకూరు కొత్తగా వేసినటువంటి national highway one sixty seven B నుంచి కేవలం రెండు కిలోమీటర్ల తార్ రోడ్డుకి వంద మీటర్ డిస్టెన్స్లో మట్టి రోడ్డు ఆనుకున్నటువంటి భూమి. ఈ భూమికి దగ్గరలోనే మంచి ఫేమస్ టెంపుల్ అంటే మాలకొండ స్వామి టెంపుల్ ఈ భూమికి దగ్గరలో ఉంటుందండి. మీకు ధర చూసుకుంటే గతంలో పది లక్షలు చెప్పున్నారు. ప్రజెంట్ అయితే తొమ్మిది లక్షలకు ఈ ల్యాండ్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే వల్టూరుపాలెం మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.